అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితం అంటే ఏంటి అన్న దాని గురించి తెలుసుకుందాం. జీవితం ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమందిని మనం అడిగితే జీవితం అంటే ఏంటి అని అంటే పుట్టడానికి చనిపోవడానికి మధ్యనున్నటువంటి కాలాన్ని జీవితం అంటాం. కొంతమంది జీవితం అంటే ఒక పోరాటం అని, కొద్దిమందికి జీవితం అంటే ఒక నరకం అని, జీవితం అంటే అనిశ్చిత కలిగింది అని, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటిది అని, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి విధానంలో జీవితం గురించి చెప్తారు. కొద్దిమంది మాత్రమే జీవితం అంటే ఒక బహుమతి అని కొద్దిమంది మాత్రమే చెప్తారు. అదొక వరం కింద కొద్దిమంది భావిస్తారు. మరి మనుషులందరూ కూడా ఒకేలా జీవిస్తూ ఉంటే, ఒకేలా పుట్టితే, ఒకేలా చనిపోతూ ఉంటే మరి ఇన్ని రకాలైనటువంటి భిన్నాభిప్రాయాలు ఎందుకున్నాయనంటే వాళ్ళు జీవించేటటువంటి విధానాన్ని బట్టి, వాళ్ళు జీవితాన్ని చూసేటటువంటి కోణాన్ని బట్టి జీవితం యొక్క నిర్వచనం మారిపోతూ ఉంటుంది. ఏదేమైనా జీవితం అని అంటే మరి ఒక రకంగా మనం ఆలోచిస్తే రకరకాలైనటువంటి సమస్యలు, రకరకాలైనటువంటి కష్టాలు. మనిషి ఏ రకంగా అభివృద్ధి చెందాలన్నా, అభివృద్ధి చెందకుండా ఉండాలన్నా ఆ సమస్యల్ని తీసుకునేటువంటి విధానాన్ని బట్టి ఉంటుంది. జీవితం అంటే అభివృద్ధి అని ఒక రకంగా చెబితే, జీవితం అంటే మరి అభివృద్ధి లేకపోవటం, అదే మరణం అనేటువంటి విధంగా కూడా మనం చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే విస్తరించడం జీవితం, మరి విస్తరించకుండా సంకోచంగా ఉండిపోవటం అనేది మరణం అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. అంటే ఒక మనిషి అభివృద్ధి చెందాలి అని అంటే జీవితంలో వచ్చేటటువంటి సమస్యల్ని, వచ్చేటటువంటి కష్టాలని ఎదుర్కోగలిగి నిలబడగలిగితేనే మనిషి యొక్క ఉన్నతి ఉంటుంది. ఆ సమస్యలకి భయపడిపోయి వెనుకడుగు వేస్తే, దాన్ని భారంగా కనుక భావిస్తే మనిషి బ్రతుకున్నా సరే భౌతికంగా చనిపోయినట్టుగానే మనం భావించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళ యొక్క జీవితాలే భారంగా ఉంటాయి. అందుకని మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కొని నిలబడాలి అనేటువంటి ఆలోచన ధోరణితో మనిషి ఉండగలిగితే ఆ మనిషి జీవించినటువంటి వ్యక్తి అవుతాడు. మరొక కోణంలో చూస్తే ప్రేమే జీవితం, మరి ద్వేషించడమే మరణం అనే విధంగా కూడా చెప్పచ్చు. ఈ జీవితంలో ప్రతి మనిషిని ప్రేమించగలగటం, ప్రకృతిని ప్రేమించగలగటం, కృతజ్ఞతతో భావంతో ఉండటం, మనకి సహాయం చేసినటువంటి వ్యక్తి పట్ల మరి కృతజ్ఞత కలిగి ఉండటం, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, చదువు చెప్పినటువంటి గురువులు, మనకి అవసరమైనటువంటి అన్నీ ఇస్తున్నటువంటి ప్రకృతి మీద కృతజ్ఞతతో ప్రేమతో కలిగి ఉండడమే జీవితం.
ఆ ప్రేమని లేకుండా ఉండటం, కృతజ్ఞత లేకుండా ఉండటమే మరణం. మనిషిలో అసూయ ద్వేషాలను పెంచుకుని, మనిషి ఎదుటి వ్యక్తిని మీద ద్వేషాన్ని పెంచుకుని మరి నిరంతరం కూడా రగిలిపోతూ ఉంటే అదే మరణం అని కూడా మనం మరొక కోణంలో కూడా చెప్పచ్చు. అందుకని ప్రేమే జీవితం, ద్వేషమే మరణం అనేటువంటి కోణంలో కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. మరొక విధంగా జీవితం అంటే మరి వివేకానంద చెప్తారు, బలమే జీవితం, బలహీనతే మరణం. మరి మనిషి ఏ విధమైనటువంటి కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, సమస్యలు వచ్చినా, అది మానవ సంబంధమైనటువంటి సమస్యలైనా, ఆర్థిక పరమైనటువంటి సమస్యలైనా, సమాజంలో ఎదురయ్యేటటువంటి ఏ విధమైనటువంటి సమస్యలనైనా ఆత్మవిశ్వాసంతో నీ మీద నువ్వు విశ్వాసం కలిగి ఉండి దాన్ని గనక బలంగా గనక భావించగలిగి, నేను బలవంతుణ్ణి అని గనక భావించగలిగితే అదే జీవితం. లేదు, నా దగ్గర శక్తి సామర్థ్యాలు లేవు, దేనిని కూడా నేను ఎదుర్కొని నిలబడలేను అని బలహీనతగా నిన్ను నువ్వు బలహీనుడిగా భావించుకుంటే అదే మరణం. అందుకని ఎవరి ఆలోచనలు ఏ విధంగా ఉన్నా జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్యని ఒక అవకాశంగా భావించి, ప్రతి కష్టాన్ని మన ఉన్నతికి అది ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచన ధోరణితో కనుక మనిషి భావించగలిగితే ఆ మనిషి చాలా చక్కగా జీవించినటువంటి వ్యక్తి అవుతాడు. లేదు దాన్ని భారంగా తీసుకుని ఆ కష్టాల్లో వచ్చినటువంటి అవకాశాల్లో కష్టం అని భావించినట్టయితే ఆ మనిషి జీవితం చాలా భారంగా, బరువుగా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ కొద్దిమంది ఎవరైతే జీవితాన్ని బహుమతిగా, వరంగా భావిస్తారో వాళ్ళు ప్రతి క్షణాన్ని ఆనందిస్తారు. ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకోవాలనేటువంటి తపన తాపత్రయంతో ఉంటారు. నా యొక్క జీవితకాలం తగ్గిపోతుంది, నేను వచ్చినటువంటి పనులు ఇంకా ఏమైనా మిగులున్నాయా, దాన్ని సాధించాలి అనేటువంటి తపన తాపత్రయంతో ఉంటారు. సమాజంలో వాళ్ళకంటూ ఒక మార్కు ఉండాలి. ఈ ప్రపంచంలో ఇన్ని కోట్ల జీవరాశులు ఉన్నప్పటికీ కూడా అత్యున్నతమైనటువంటి మానవ జన్మ నాకు లభించింది. ఈ మానవ జన్మలో నలుగురికి సేవ చేయాలనేటువంటి తపన తాపత్రయంతో ఉండేటటువంటి వాళ్ళకి జీవితం ఒక బహుమతిగా కనిపిస్తుంది. వాళ్ళు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తారు. అందరినీ ప్రేమించేటటువంటి గుణం వాళ్ళకు ఉంటుంది. నలుగురికి సహాయం చేసేటటువంటి గుణం ఉంటుంది. ప్రకృతి వినాశనం కాకుండా ప్రకృతిని పరిరక్షించుకునే ప్రయత్నం ఉంటుంది. కృతజ్ఞతాభావంతో ఈ ప్రకృతి పట్ల కానీ, వాళ్ళకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల పట్ల కానీ, వాళ్ళతో జీవిస్తున్నటువంటి సాటి మనుషుల పట్ల కానీ మానవత్వాన్ని చాటుకునేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జీవితాన్ని జీవించినటువంటి వ్యక్తులుగా ఉంటారు. వాళ్ళకి జీవితం ఒక వరంగానే మనం భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎప్పుడైతే ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణితో మంచి ఆలోచనలు, మంచి పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళు చక్కగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్తారు. జీవితాన్ని చాలా చక్కగా ఆనందించేటటువంటి విధంగా ఉంటారు. జీవితం శాశ్వతం కాదు అని భావించగలిగి ఈ వచ్చినటువంటి పని ఏదైతే ఉందో అది చక్కగా పూర్తి చేసి మనిషి మనిషిలా బ్రతకాలి, మానవత్వంతో బ్రతకాలి, నలుగురిని ప్రేమిస్తూ బ్రతకాలి, కుళ్ళు కుతంత్రం లేకుండా అందరినీ ప్రేమించగలగాలి, ద్వేషాన్ని విడిచిపెట్టాలి, అసూయ ద్వేషాలని రాగద్వేషాలని విడిచిపెట్టి ముందుకెళ్ళేటటువంటి వ్యక్తులకి జీవితం ఒక వరంగానే భావించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఏ కోణంలో ఉన్నాం? జీవితాన్ని బరువుగా భారంగా వెల్లదీస్తున్నామా? చాలా ఇబ్బందులు పడుతున్నామా? జీవితంలో కష్టాలు నాకే ఉన్నాయని భావిస్తూ ఉన్నామా? బాబోయ్ ఈ సముద్రాన్ని నేను దాటలేకపోతున్నాను అనేటువంటి బాధ ఉంటే ఈ విధంగా ప్రయత్నం చేయండి. అందరినీ ప్రేమించండి, మంచిగా మంచి ఆలోచనలు చేయండి, మంచి పనులు చేయండి, మీరు బలవంతులని విశ్వసించండి, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. మీకు కూడా జీవితం ఒక వరమే అవుతుంది తప్పించి అది ఒక శాపం కాదు అనేటువంటి విషయాన్ని గ్రహిస్తారని మనస్ఫూర్తిగా కోరుతూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.